Aindhri Agri Solutions కు స్వాగతం. ఈరోజు మనం వేరుశనగ పంటలో అత్యంత ముఖ్యమైన మొదటి దశ విత్తన శుద్ధి గురించి తెలుసుకుందాం. విత్తన శుద్ధి అంటే కేవలం పురుగుమందు వేయడం కాదు, అది పంటకు రక్షణ ఇచ్చే మొదటి అడుగు. విత్తనంలో ఉండే ఫంగస్, బాక్టీరియా లేదా మట్టిలో ఉండే తెగుళ్లను నివారించడానికి ఇది అవసరం. ముందుగా విత్తనాన్ని శుభ్రం చేసుకుని నీడలో ఆరబెట్టాలి. తర్వాత ఈ కింద చెప్పిన రసాయనాలతో శుద్ధి చేయాలి. థైరమ్ 3 గ్రాములు కిలో విత్తనానికి, కార్బెండజిమ్ 2 గ్రాములు కిలో విత్తనానికి. ఇవి కలిపి బాగా కలపాలి. రసాయన శుద్ధి తర్వాత బయో ఫెర్టిలైజర్తో విత్తన శుద్ధి చేయాలి. ముఖ్యంగా రైజోబియం కల్చర్ 200 గ్రాములు 10 కిలోల విత్తనానికి, ట్రైకోడర్మా విరిడే 4 గ్రాములు కిలో విత్తనానికి. ఇవి విత్తనానికి కలిపి నీడలో ఆరబెట్టి 24 గంటల తర్వాత విత్తాలి. ఈ పద్ధతి వల్ల వేరుశనగ మొక్కలకు తెగుళ్లు, వేరుపురుగు రాకుండా ఉంటుంది. వేరుశనగ గింజలు ఆరోగ్యంగా తయారవుతాయి. చివరికి దిగుబడి కూడా 15% వరకు పెరుగుతుంది. రైతు మిత్రులారా, చిన్న జాగ్రత్త పెద్ద లాభం. విత్తన శుద్ధి చేయడం ద్వారా మీరు మీ పంటను రక్షించవచ్చు మరియు మంచి ఆదాయం పొందవచ్చు. ఇలాంటి మరిన్ని పంట సంబంధిత సలహాల కోసం మా ఛానల్ Aindhri Agri Solutions subscribe చేయండి. రైతుకు అండగా, భవిష్యత్తుకు బలంగా Aindhri Agri Solutions.